నెల్లూరు నగర కార్పొరేషన్ కో ఆప్షన్ మెంబర్ జమీర్ జన్మదిన వేడుకలు. నెల్లూరు నగరంలోని యాభై నాలుగో డివిజన్ పరిధిలోని వెంకటేశ్వరపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద నెల్లూరు నగర కార్పొరేషన్ కో ఆప్షన్ మెంబర్ జమీర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అభిమానులు మరియు కూటమి నాయకులు, ప్రజలు కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు నారాయణ ఆశీస్సులతో యాభై నాలుగు డివిజన్లోని జమీర్ పార్టీ కార్యాలయం వద్ద బాణ సంచాలతో ఘనంగా కేక్ చేసి దివ్యాంగులకు దుప్పట్లు పంపిణీ, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈరోజు నెల్లూరు నగర కార్పొరేషన్ కో ఆప్షన్ మెంబర్ జమీర్ జన్మదిన వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు. ఆయన ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని, మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, మరెన్నో ఉన్నత పదవులు స్వీకరించాలని భగవంతుని ప్రార్థించారు. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి కొనియాడారు. ఈ కార్యక్రమంలో యాభై మూడు, యాభై నాలుగో division Telugu Desam party cluster incharge Zaheer మరియు యాభై మూడు, యాభై నాలుగో division Janasena party cluster incharge Aliya, యాభై నాలుగో డివిజన్ అధ్యక్షులు షాహీద్ మరియు డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, కూటమి నేతలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు నెల్లూరు నగర కార్పొరేషన్ కోఆప్షన్ మెంబర్ మరియు మా సోదరుడు అయినటువంటి జమీర్ గారి యొక్క జన్మదిన వేడుకలు ఈరోజు వెంకటేశ్వరపురంలోని జమీర్ గారి యొక్క ఆఫీస్ వద్ద ప్రజలు మరియు పార్టీ సభ్యులు, అభిమానులు అందరూ కూడా ఈరోజు కేక్ కట్ చేసి పేదలకు అన్నదానం మరియు దుప్పట్లో కార్యక్రమం పంపడం కార్యక్రమం జ- చేపట్టడం జరిగింది. సుమారు అతను పదిహేను సంవత్సరాల నుంచి రాజకీయ జీవితంలో కొనసాగుతున్నారు. ఈ యాభై నాలుగు డివిజన్లో రాజకీయంగా ప్రజలకు సేవ చేస్తూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈ రోజు నిత్యం ప్రజల అవసరాలను చేస్తా వస్తున్నారు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, నారాయణ గారు కొనసాగిస్తున్నటువంటి అభివృద్ధి పనులకి ఆకర్షితులై ఈ రోజు మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు రావడం, ఆయన కూడా నారాయణ సారి గారి యొక్క నాయకత్వంలో ఈ రోజు ప్రజాసేవలో నిమగ్నమై ప్రజల కోసం కావాల్సినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తోడ్పడతా ఉన్నారు. ఈ రోజు నారాయణ గారి యొక్క చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నింటి కూడా ప్రజల్లో పాల్గొనడానికి, ప్రజల్లో వివరించేది కూడా ఆయన కూడా ప్రతి ఒక్కరి కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ఆయన ఇటువంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని, రాజకీయంగా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా.
ఈ జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు ఈ జన్మదిన జన్మదిన వేడుకల్లో పేదలకి అన్నదాన కార్యక్రమం, అదే విధంగా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, అదే విధంగా పేదలకి ఫ్రూట్స్, ప్రతి ఒక్క మంచి కార్యక్రమంలోనూ అన్న ముందస్తు ఉంటాడని చెప్పి మరెన్నో ఇటువంటి జన్మదిన వేడుకలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.